Good morning children. Good morning children. Very good morning. ఇప్పుడు మనమందరం చెప్పులు ఏం చేద్దామంటే, నా చెప్పులు ఉన్నాయి కదా, ఇక్కడ లైన్లో పెడతాను. నేను ఇక్కడ పెడతాను, పిలుస్తాను. మీరు ఒక్కొక్కరు వచ్చి మీ చెప్పులు కూడా లైన్లో పెట్టుకోవాలి, ఓకేనా? నేను ఎవరిని పిలిస్తే వాళ్ళు రావాలి, ఓకేనా? ఫస్ట్ చూడండి, నా చెప్పులు ఇక్కడ పెడుతున్నాను, లైన్లో రావాలి. జాను నెక్స్ట్ రా. చెప్పులు అయినా వేసుకోలేదా? పూర్ణ నువ్వు రా నాన్న, చెప్పులు పెట్టేసే లైన్లో. వెరీ గుడ్. ఇక్కడ నిలబడు, ఇలా ఇక్కడ నిలబడు. One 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 by one, one by one, one by one. ఇలా ఇక్కడ రా. పెట్టిన వాళ్ళు ఇక్కడికి వచ్చేసేయండి. లైన్ పెట్టాలి. లైన్ ఆగండి ఆగండి ఆగండి. లైన్ నేను పిలుస్తాను ఉండండి. బాగా పెట్టినాను, బంగారు తల్లి, బాగా పెట్టు. ఇష్కాయలు ఇక్కడ పెట్టరా, ఇష్కాయలు ఇక్కడ పెట్టేసే కార్తీక్. యశిక ఆగు ఆగు ఆగు. Very good, very good. అక్కడ నిలబడి.
ఓయ్ మా ఓడి పట్టి ఓయ్ ఆడు
ఓకే, వెరీ గుడ్. లిషిక ఇక్కడికి వచ్చేసే నాన్న. నువ్వు కూడా వచ్చేసే నాన్న. ఇష్మాయేలు అయిపోయిందా? వచ్చేసాయి. గుడ్. అక్కడ నిలబడండి, లైన్ నిలబడాలి. నెక్స్ట్ శాంభవి, యశిక రా. చెప్పులు లైన్లో పెట్టు, లైన్లో పెట్టు చెప్పులు. ఇదేంటో తెలుసా? గుడ్ హ్యాబిట్. చెప్పండి, గుడ్ హ్యాబిట్, మంచి అలవాటు. లైన్లో పెట్టుకున్నాం కదా మనము. చాహ్ను అక్కడ నిలబడు. యశికను అక్కడ పెట్టేసే తల్లి, లైన్లో పెట్టాలి. నువ్వు రా బంగారు తల్లి. ఇక్కడికి వచ్చేసాను, నిలబడేసి లైన్లో నిలబడు, లైన్లో నిలబడు. నెక్స్ట్ మారే చేతులు అక్కడ నిలబెట్టు, లైన్లో పెట్టేసి. ఆయాన్ నువ్వు కూడా ఇక్కడ పెట్టుకోని ఇక్కడ. చరణు, చరణ్ నీ చెప్పులే ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, లైన్లో పెట్టు. చేతి ఇక్కడికి వచ్చేసాయి, ఇక్కడ లైన్లో నిలబడు. చెప్పులు ఇప్పు, చెప్పులు ఇప్పు తల్లి. లైన్లో పెట్టు, లైన్లో పెట్టు, లైన్లో పెట్టు. ఇలా పెట్టాలి, ఓకేనా? ఇంకా ఇంకా తర్వాత వేసుకుందాం, అది తర్వాత వేసుకుందాం, తర్వాత వేసుకుందాం. వేసుకో. సరే, ఇప్పుడు మనం ఏం చేసాం నాన్న?